की भारत మాతా की, భారత్ మాతా की,
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
గో మాతాకి, భూ మాతాకి, తులసి మాతాకి.
మాతా की.
जय बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की.
మీకు అర్థమైందా? ఈవేళ ఎంత దౌర్భాగ్యం అంటే చూశారు కదా, టీటీడీ ఆస్తి ఎంతో తెలుసా ఎవరికన్నాను? ఈవేళ టీటీడీని యాజ్ it ఈస్గా అమ్మేద్దామంటే కనుక దాని రేటు 2,50,000 కోట్లు. ఆ డబ్బంతా ఎవరిది అనుకున్నారు? మన డబ్బే అదంతాను. తిరుపతి వెళ్ళారు ఇక్కడ ఎవరన్నాను? అందరూ వెళ్ళారా? ముడుపులు వేసారా? హుండీలోను 100, 200, 1000, 2000 వేసారా? సంవత్సరం అంతా పోజేసి 2000, 3000, 5000 వేసిన వాళ్ళే కదా అందరూ. ఈ డబ్బే అంత అయింది అక్కడ. అంటే ఇదంతా మనందరిది నా డబ్బు అంతాను. ఆ డబ్బుని తిరిగి మళ్ళీ ధర్మం కోసం ఖర్చు పెట్టేలాగా ఈ విధానం తయారు చేశారు. దాన్ని ఉపయోగించుకుందాం, మనమేం సిగ్గుపడక్కర్లేదు, వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నారంటే. కాబట్టి ఆ ప్లాను ఏలో ఆ ఎస్సీ ఎస్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కమిటీ వేసి వాళ్ళ కమిటీ పేరు మీద ఇవన్నీ చేసిన తర్వాత మిగతా గుడి నిర్వహణ కార్యక్రమాలు ఇవన్నీ మొత్తం కాలనీ అంతా కలిపి చేసుకోవచ్చు
సరే అండి. అది
కదా. దీంట్లో ఏమైనా మాట్లాడేది కమిటీ ఉంటుంది. దీంట్లో ఇప్పుడు ఓ ఎస్సీ ఎస్టీలే కదండి, ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు పక్క వాళ్ళు వచ్చి మాట్లాడతారు. వాళ్ళ పేరు మీద కమిటీ అయితే మీకు హక్కు ఉండదు, మిమ్మల్ని రానివ్వరు, రేపొద్దున ఏదైనా గొడవ అయితే కనుక మాది గుడి అంటారు, ఇలాంటివి మాట్లాడుతూ ఉంటారు. దానికి కూడా సేఫ్ మార్గం చూడొచ్చు. ముందు మీరు ఒక కమిటీ వేసుకుంటారు, అన్ని కులాలు కలిపి ఇక్కడ ఆ కమిటీ ఆధ్వర్యంలో ఆ కమిటీ మాట్లాడాలి, పెద్దలు కూర్చోబెడతారు. ఇక్కడ ఇప్పుడు ఇలాంటి పెద్దలు ఉన్నారు, ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారు. అబ్బాయి ఆ రోజు మాట్లాడుకున్నాం, దాన్ని బట్టి నడవచ్చు. ఏదైనా ఇష్యూ వచ్చినా అక్కడే సాల్వ్ అయిపోద్ది, దానికి కూడా పరిష్కారం ఉంటుంది.
అన్నారు కదండి.
అది ఉగాది చేస్తారండి.
ఓకే.
దేవి నవరాత్రులు వస్తున్నాయిగా,
కృష్ణాష్టమి ఒకటి చేస్తారు, మామూలు ఉప్పు కొడతారు. మామూలుగా ఉప్పు
దేవి నవరాత్రులు
దేవి నవరాత్రులు వస్తున్నాయి కదా.
దేవి నవరాత్రులు ఏమూరులో చేస్తున్నారు, ఇక్కడ చేస్తలేదు.
ఇక్కడ ఈ ప్లేస్లో చేసే అయితే రెండేనండి.
చేద్దామంటే బాగుంది.
చిన్నపిల్లల కోసం కృష్ణాష్టమి, పెద్దవాళ్ళందరి కోసం వినాయక చవితి, అంతే, ఇంకేం ఉండదు.
మంచి వీరబ్రహ్మం గారు తెలుసు అందరికీ.
ఈరమ్మ గారు
ఒక మాట్లాడినండి, పిల్లలు మాట్లాడి. మీరు ఎలా కూర్చోండి, కొద్దిగా మధ్యలో కాకుండా మీరు దూరంగా కూర్చోండి.
పర్లేదు, చెప్పరా.
బ్రహ్మంగా పట్టుకొచ్చేస్తుంది, చుట్ట వెలిగించుకుంటాడు ఆయన. ఈ కథ ఎవరన్నా
ఇలా కథ.
21 రకాల పత్రులు ఒక్కోటి ఒక్కో రకమైన ఆరోగ్యానికి అనారోగ్యానికి పనిచేస్తుంది, ఆరోగ్యం వచ్చేలా చేస్తుంది. దీని మీద కూడా కొద్దిగా శ్రద్ధ పెట్టాలి కాస్త చదువుకున్న వాళ్ళు. మనకు అన్నీ ఉన్నాయన్నీ కూడా దేవతలు దయ్యాలు ఇవన్నీ కూడా నిజమే. ఉదాహరణ లైవ్లో జరిగింది అదే చెప్తున్నాను కదా, వీరబ్రహ్మం గారు ఒక 500 సంవత్సరాల క్రితం గ్రామ దేవతను తీసుకొచ్చాడు బయటికి. గుళ్ళోంచి వచ్చావిడ నిప్పించి వెళ్ళిపోయింది, చుట్టలిగించుకున్నాడు. కాబట్టి దాన్ని నమ్మండి. అలాంటి తంత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం ఇప్పుడు మీ కుర్రోళ్ళ చేతుల మీదే ఉంది ఇదంతా కూడా. ఆ విద్యలు బయటకు తీసుకురావాలి, ఉపాసన చేయాలి. అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి ఆరోగ్యం తెచ్చి పని కూడా ఒకళ్ళు చేసి ఆ తాయెత్తులు కట్టడం అన్నీ చేస్తే బయటికి వెళ్ళేవాడు ఎవడుంటాడు?
అర్థమైందా? ఒకసారి ఆలోచించండి. మీకు అలాంటి విషయాల్లో ఏ సపోర్ట్ కావాల్సి నేను ఉంటాను. మన కుర్రోళ్ళు ఎక్కడికక్కడ పనిచేస్తున్నారు ఈ విషయంలోనూ. మీకు ఆ తన విద్యలు నేర్పడానికి, సాధన చేయడానికి కూడా మనకి ఎక్కడికక్కడ వ్యవస్థలు ఉన్నాయి. మన లక్ష్యం ఏంటంటే మనం ఒకేలా ఉండాలి, వేరే వాళ్ళు మన మధ్యలోకి దూరకూడదు. అది భయపడిపోవాలంతే. వీళ్ళ దగ్గరికి రావాలంటే ఎందుకు బాబు వీళ్ళకి అన్నీ ఉన్నాయి, వీళ్ళ దగ్గరికి వెళ్తే మనకు ఉపయోగం లేదని చెప్పి వెళ్ళిపోయేలాగా మనం తయారవ్వాలి, స్ట్రాంగ్గా ఉండాలంతే అక్కడ. ఇది మన లక్ష్యం. ఏ కులమైనా సరే మనందరం కట్టుకట్టుగా ఉండాలి. అలా చేద్దామండి.
మాట ఒకటే.
అదొక్కటే గుర్తుంచుకోండి. ఏమో ఇలా ఉంటే నడవదు, ఇలా ఉంటే నడవదు. మీకు తెలియంది కాదు.
సంతోషం.
యూట్యూబ్.